అమరావతి రైతులు మరోసారి కదం తొక్కారు. అమరావతి పరిరక్షణ కోసం ఆదివారం వేలాది మంది రైతులు, రాజధాని మద్దతుదారులు మహాపాదయాత్రను చేపట్టారు. గుంటూరు నగరంలోని అమరావతి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చేపట్టిన మహాపాదయాత్రలో వివిధ వర్గాల ప్రజలతో పాటు రాజధాని రైతులు, మహిళలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రభుత్వం చెబుతున్న మూడు రాజధానులకు వ్యతిరేకంగా గర్జించారు. విద్యానగర్ సమీపంలోని శుభం కళ్యాణ మండపం నుంచి మొదలైన పాదయాత్ర Gujjanagundla, Hanumayya company, Brindavan gardens, N T R stadium, Lakshmipuram మీదుగా లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ముగిసింది. అక్కడ మానవహారంగా ఏర్పడి పాదయాత్ర ముగించారు. విజయవాడలోనూ భారీ ర్యాలీ చేపట్టినట్టు ఐకాస నేతలు తెలిపారు. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లోనూ అమరావతికి మద్దతుగా కార్యక్రమాలు ఉంటాయన్నారు. ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి అమరావతిని రాజధానిగా ప్రకటించే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.